మా బాధ ఏందయ్యా? అటు ఇటు మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డితో ఇప్పుడు
మా నానే అందరు బండి దాపరా.
పెళ్లి పిల్ల పెళ్లి పిల్లాడు మాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఈడ? ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడుతుంది. 4 గంటల వచ్చి పెళ్లి పిల్లాడు ఈయన పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు ఇలుతుంది, పిల్లాడు ఈయన పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు ఇలుతుంది. మా బాధ అవుతుందని చెప్పుకుంటాం మేము. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి టీని మాట్లాడితే ఇప్పుడు ఇడికి రావాలి కదా ఆయన. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి టీని మాట్లాడితే ఇప్పుడు, రేవంత్ రెడ్డి ఫోన్ చేసి టీని మాట్లాడితే ఇప్పుడు. మా బాధ ఏందయ్యా? అటు ఇటు మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డితో ఇప్పుడు
మా నానే అందరు బండి దాపరా.
పెళ్లి పిల్ల పెళ్లి పిల్లాడు మాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఈడ? ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత బాధపడుతుంది. 4 గంటల వచ్చి పెళ్లి పిల్లాడు ఈయన పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు ఇలుతుంది, పిల్లాడు ఈయన పనులు ఇలుతుండు, పెళ్లి పిల్ల అన్న పనులు ఇలుతుంది. మా బాధ అవుతుందని చెప్పుకుంటాం మేము. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి టీని మాట్లాడితే ఇప్పుడు ఇడికి రావాలి కదా ఆయన. రేవంత్ రెడ్డి ఫోన్ చేసి టీని మాట్లాడితే ఇప్పుడు, రేవంత్ రెడ్డి ఫోన్ చేసి టీని మాట్లాడితే ఇప్పుడు.